నాగోత్పత్తి కథ. మహాభారతమునందు ఉపోద్ఘాతము ముగింపబడిన వెనుక ఈ నాగుల చరిత్రయే మొదట చెప్పబడింది. కశ్యపుడను ఆర్యునికి కద్రువ, వినత అను ఇరువురు భార్యలు కలరు. వీరిరువురు తోబుట్టువులు. వీరికి గల అభిమతంబుల చొప్పున కద్రువకు సహస్రనాగులు జన్మించినవి. వినతకు గరుడుండు జన్మించెను. కద్రువకు పుట్టిన సహస్రనాగములకు పుట్టిన సంతతియే లోకమునందలి నాగకులముగానున్నది. ఈ నాగులలో ప్రముఖులుగా నుండిన వారు శేషుడు, వాసుకి, ఇరావంతుడు, తక్షకుడు, కర్కోటకుడు, కాళీయుడు, ఐలుడు, ఇలపాత్రుడు, వీలుడు, అనీలుడు, నహుషుడు మొదలగువారు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, శంఖపాలుడు, కులీకుడు, పద్ముడు, మహాపద్ముడు, కర్కోటకుడు. వీరినే అష్టనాగములని మన గ్రంథములు తెలుపుచున్నవి. కద్రువ వినతకు చేసిన అపకారమును బట్టి వినతకు పుట్టిన గరుత్మంతుడు నాగకులమునకెల్లను వైరి అయ్యెను. దీనికి తోడు మాతృశాపము కూడా నాగులకు సంభవించెను. ఈ నాగుల చరిత్రము మహాభారతమునందు నివురుగప్పిన నిప్పువలెనున్నది. గులకరాళ్లలో దాగి ఉండిన రత్నము వలె ప్రకాశింపక ఉన్నది. ఈ గులకరాళ్లను తొలగించిన నాగుల చరిత్రమనే రత్నము ప్రకాశింపక మానదు. ఈ నివురును తొలగించిన నాగుల చరిత్రమనే నిప్పు తేజోవంతముగా కనపడక మానదు.